Hi friends, welcome to Palnadu kitchens. పిల్లలకి అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ హెల్తీగా చేయాలనుకుంటే నేను అయితే ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నానండి. దీన్ని ఒక 2-3 గంటలు నానబెట్టుకోవాలి. 2-3 గంటలు చూసారు కదా, ఇలా మనం ప్రెస్ చేసినప్పుడు విరిగిపోతే నానిపోయినట్టండి. 2-3 గంటల తర్వాత నేనైతే ఈ వాటర్ మొత్తం మనం చిల్లులు గిన్నెలో తీసుకొని వాటర్ మొత్తం పూర్తిగా తీసేయాలండి. కావాలనుకుంటే మీరు తడి క్లాత్ మీదైనా వేసుకోవచ్చు. అలా వాటర్ అంతా పూర్తిగా తీసేసిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా ఏం అవసరం లేదండి, కొంచెం పలుకుగా ఉన్నప్పుడు ఇలా పట్టుకోవాలి. ఈ నెయ్యిలో మనం ఈ పెసరపప్పుని, మిక్సీ పట్టుకున్న పెసరపప్పుని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హైలో అస్సలు పెట్టకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అది మనకు కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, వాటర్ అంతా పోయి ఇలా పొడి పొడిగా అయిపోయిద్దండి. ఉండకట్టకుండా మనం కదుపుతూ ఉంటే ఇలా పెసరపప్పు మొత్తం ఇలా పొడిగా తయారైద్దండి. మనం ఎంత బాగా కలిపితే అంత పొడి పొడిగా వచ్చిద్దండి, లేకపోతే ఉండలు ఉండలుగా ఉండిద్ది. అలా కాకుండా ఉండాలంటే మనం కలుపుతూ ఉండాలి. ఇది బాగా పెసరపప్పు మంచి వాసన వచ్చిద్దండి ఫ్రై అయిన తర్వాత. అలా ఫ్లేవర్ మంచి వాసన వచ్చినప్పుడు ఫ్రై అయినట్టు. అలా పెసరపప్పు ఫ్రై అయిన తర్వాత ఒక 2 కప్పుల వరకు పాలు పోసుకొని ఆ పాలల్లో కొంచెం ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత పాలంతా మనం పెసరపప్పు పీల్చుకున్న తర్వాత ఒక కప్పు పంచదార వేసుకుంటున్నాను. నేనైతే ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు పంచదార తీసుకొని దీనికి కొంచెం పెసరపప్పు halwa ని కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఇది ఆప్షన్ మాత్రమేనండి, నేను కూడా ఒక చిటికెడే వేశాను. చూశారు కదా, కొంచెం ఒక స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేశాను. మధ్య మధ్యలో మనం ఈ halwa పూర్తిగా దగ్గర పడే వరకు మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ మనం దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, మనకి పాను నుంచి అంటుకోకుండా విడిగా వచ్చిందాకా మనం దీన్ని స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి. చాలా బాగుంటుందండి పెసరపప్పు halwa. ఇది రెడీ అయిపోయింది కదా. లాస్ట్లో నేను ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను. ఇలానే పెసరపప్పుతో కానీ బాదం పప్పుతో కానీ చేసుకుంటే పిల్లలకి హెల్త్కి చాలా మంచిదండి. చూశారు కదా పెసరపప్పు halwa. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.